అందరికీ జై శ్రీరామ్. మనకు ఈ నెల 26వ తారీఖు శివరాత్రి పర్వదినం వస్తుంది. ఈ పర్వదిన సందర్భంగా మన దేశవ్యాప్తంగా ఉన్న శైవక్షేత్రాల్లో ప్రధానంగా మన నంద్యాల జిల్లాలో ఎక్కువ శైవక్షేత్రాలు ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా జ్యోతిర్లింగమైన మన శ్రీశైలం పుణ్యక్షేత్రం ఉంది. ఈ శివరాత్రి సందర్భంగా నాలుగు తెలుగు మన ఆంధ్ర రాష్ట్రాలతో పాటు దక్షిణాంధ్ర రాష్ట్రాలతో పాటు ఉత్తరాంధ్ర రాష్ట్రాల నుంచి ఎంతోమంది భక్తులు వస్తుంటారు. ఆ భక్తులలో ప్రధానంగా కాలినడకన వెళ్ళేవారు, వెహికల్స్లో వెళ్ళేవారు ఇవన్నీ వస్తుంటారు. దయచేసి ఈ కాలినడకన వెళ్ళే వారికి అక్కడ కాలినడకన వెళ్ళే వారి దగ్గర కూడా రుసుము వసూలు చేస్తున్నారు. ఇది నిజంగా బాధాకరం, అన్యాయకరం. తర్వాత వెహికల్స్లో వెళ్ళేవారు కూడా పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ టోల్ గేట్లు చాలా ఎక్కువ మొత్తంలో అటవీ శాఖ వారు వసూలు చేస్తున్నారు. వారి గతంలో కలసడం జరిగింది. వాళ్ళు దాన్ని సానుకూలంగా స్పందించి చేస్తామన్నారు. కానీ అక్కడ ఉన్న స్థానిక అధికారులు స్పందించకుండా వాటిని అలాగే వసూలు చేస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఆర్టీసీ వారు బస్సుల సంఖ్య పెంచి వసతి కల్పిస్తామని చెప్పడం జరిగింది. వారితో మాట్లాడడం జరిగింది. కానీ ఏదైతే ఛార్జీలు ఉన్నాయో ఆ ఛార్జీలు సాధారణ ఛార్జీలు వసూలు చేయాలి. హిందువుల పండుగలకు ప్రత్యేక సందర్భం అని చెప్పి ప్రత్యేక వెహికల్స్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి దయచేసి అధిక ఛార్జీలు వసూలు చేయకూడదు అనేది మా విశ్వ హిందూ పరిషత్ డిమాండు. అలాగే కాలినడకన వెళ్ళే భక్తులకు వాళ్ళకు అవసరాన్ని బట్టి ఆల్రెడీ కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు పనిచేస్తున్నాయి వాళ్ళ అవసరాలు తీర్చడానికి. అలాగే ప్రభుత్వం కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ పూర్తిగా సరిపోని కారణంగా కాలినడకన వెళ్ళే భక్తులకు షెల్టర్లు ఏర్పాటు చేయడం, అక్కడ తాగునీటి వసతి, వాళ్ళకు అవసరానికి తగిన ఆహార వసతి, అలాగే మందులు, అవసరానికి మందులు, ఈ వసతి ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే ఈ విషయాలన్నీ సంబంధించి కలెక్టర్ గారిని విశ్వ హిందూ పరిషత్ వారు కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు ఏర్పాట్లు చేస్తామన్నారు. కాబట్టి ఈసారి శివభక్తులు ప్రభుత్వం జరుగుతున్న ఏర్పాట్లతో కాలినడకన వెళ్ళే వారందరూ సంతోషకరంగా దర్శనం పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే అక్కడ శైవక్షేత్రాలలో చిన్నపిల్లలు, వృద్ధులకు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయాలని, అలాగే ఈ సందర్భంగా ప్రతి భక్తునికి ఉచిత దర్శనం ఏర్పాటు చేయాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. డబ్బు కారణంగా మా దేవుని మాకు చూపించే ప్రయత్నం దయచేసి ఏ దేవాదాయ శాఖ ప్రభుత్వాలు చేయొద్దని కోరుకుంటున్నాము. ఉచిత దర్శనం ఏర్పాటు చేయండి. అలాగే ఈ పర్వదినాల్లోనే అన్య మతస్థులు వచ్చి అన్య మతస్థులు ఈ దేవాలయాల్లో వాళ్ళ రూపాలను ప్రదర్శించడం జరుగుతుంది. దయచేసి ప్రభుత్వం వారు ఈ అన్య మతస్థులను అలాగే బ్రహ్మకుమారి రూపంలో అన్యమత ప్రచారం చేయడం జరుగుతుంది. వీరిని అరికట్టవలసిందిగా కోరుకుంటున్నాము. ఇవన్నీ చేయాలని విశ్వ హిందూ పరిషత్ నంద్యాల జిల్లా డిమాండ్ చేస్తుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు శేషసాయి, నంద్యాల జిల్లా విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షుడిని. ఈరోజు శ్రీశైలం జ్యోతిర్లింగము అలాగే శక్తిపీఠం కలిగిన శ్రీశైలం అనేటువంటి పెద్ద క్షేత్రం భారతదేశంలోనే రెండు జ్యోతిర్లింగాలు శక్తిపీఠం కలిగిన శ్రీశైలంలో చాలా వసతులు అలాగే భక్తులకు సౌకర్యాలు ఇటువంటి విషయంలో ప్రభుత్వం శ్రద్ధ తీసుకుని శివరాత్రి సందర్భంగా వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూస్తుందని, అలాగే ఆర్టీసీ ఛార్జీలు పెంచకుండా ఈ విధంగా భక్తులకు ఎక్కువ భారం కలుగుతుంది. ఎక్కువ రేటు వేసి డబల్ రేట్ వేసి ఛార్జీలు వేసి ఆర్టీసీ వాళ్ళు నడుపుతున్నారు. ఇది తప్పు. ఈ విధంగా చేస్తే విశ్వ హిందూ పరిషత్ మాత్రం ఖచ్చితంగా ధర్నాలకు పిలుపు ఇవ్వాల్సిందిగా కోరుతాము. ఎందుకంటే అదనపు భారం అవుతుంది. ఇది దయచేసి ఆర్టీసీ వాళ్ళు గమనించాలి. ఎక్కువ ఛార్జీలు వేయకుండా ఈ పుణ్యక్షేత్రాలప్పుడు దయచేసి ఎక్కువ ఛార్జీలు వేయకూడదు. అలాగే ఈరోజు వైద్య సదుపాయాలు కల్పించాలి. ఎక్కడ కూడా తొక్కిసలాట అనేటివి జరగకుండా చూసుకోవాలి. ఇది ముఖ్యమైన బాధ్యత. తర్వాత ఈ రోడ్డు వసతులు అంటే ఘాటు, శ్రీశైలం ఘాటు, తర్వాత ఈ రోడ్డు, ఈ ఆర్ఎండ్పి వాళ్ళు కూడా ఆ రోడ్లోను కూడా చాలా బాగా నీట్గా ఏర్పాటు చేయాలి. లేకపోతే అక్కడ యాక్సిడెంట్లు జరిగే ప్రమాదం ఉంది. దయచేసి ఇది రోడ్ల శాఖ వాళ్ళు కూడా గమనించాలి. ఈ కార్యక్రమాల గురించి మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున కలెక్టర్ గారికి విన్నవించడం జరిగినది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు వెంకట సుబ్బయ్య, నంద్యాల విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షురాలును. మనకు మహాశివరాత్రి పర్వదినము సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. అదృష్టవశాత్తు నంద్యాల జిల్లాలో శైవక్షేత్రము ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీశైల క్షేత్రం ఉండటం మన అదృష్టం. అయితే ఈ అదృష్టాన్ని కొంతమంది అది నాస్తికవాదులు అందామా లేకపోతే కనుక భక్తిహీనులు అందామా, అది వారిష్టం కానివ్వండి. భక్తి అనేటువంటిది 40 కిలోమీటర్లు నడుచుకుంటూ ఆ శివుణ్ణి సందర్శించుకోవాలనేటువంటి ఆతృత, ఆపేక్ష, అనురక్తి, ఆనందము, భక్తి పారవస్యముతో వారు మనసుతో శారీరక శ్రమతో వారు వెళ్ళే క్రమములో వారు నడిచే దారులలో వారికి కనీస సౌకర్యాలు కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాలకు లేదా? ఒక్క వారికే కాదండి, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు అంటే రుద్రకోడూరు కానివ్వండి, లేదా ఓంకారము, నంద్యాల జిల్లాలో దగ్గరగా ఉన్నటువంటి ఓంకారం కానివ్వండి, అలానే మహానంది కానివ్వండి, ఈ పుణ్యక్షేత్రాలలో ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగము తప్పనిసరిగా వారి యొక్క నైతిక బాధ్యతగా భావించి భక్తుల యొక్క బలహీనతలను ఆధారంగా చేసుకొని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కొంత అనుచితమైనటువంటి ప్రవర్తనలతో ఆదాయమే పరమావధిగా భావిస్తూ వ్యక్తిగతంగా ఆర్జన కోసమై డబ్బులు వసూలు చేయడము అక్రమం కాదా?
మహానంది.
భక్తుల యొక్క బలహీనతలను అలా చేయడం అనేటువంటిది ధర్మసమ్మతమా? భగవంతుడు క్షమిస్తాడా వారిని? ఆలోచన చేయాలి. కాబట్టి ఈ సమస్యలను అరికట్టవలసినటువంటి బాధ్యత ప్రభుత్వ యంత్రాంగానికి ఉందని చెప్పడం మనవి చేస్తున్నాను. రెండవది, ఆర్టీసీ బస్సులలో ప్రయాణము సాధారణ ఛార్జీలతో పాటు వయసు మళ్ళినటువంటి వారికి 60 సంవత్సరాలు దాటిన వృద్ధులకు ఇచ్చేటువంటి రాయితీ సౌకర్యాన్ని కూడా కల్పించవలసినటువంటి బాధ్యతను కూడా మేము గుర్తు చేస్తున్నాము. అది ఒక్కటే కాదు, ప్రతి సంవత్సరము వినాయక నిమజ్జనానికి సంబంధించినటువంటి పర్వదినానికి సంబంధించినటువంటి ఒక కమిటీల రూపంలో ఉన్నటువంటి సంస్థలను అధికార యంత్రాంగము సమీక్ష జరపడేటువంటి ఆనవాయితీ అందరికీ తెలుసు. ఏ విధంగా మనం నిర్వర్తించాలి అనేటువంటి సమీక్షలో భాగంగా ఆయా సంస్థల సూచనలను, సలహాలను వారు స్వీకరించేటువంటి విధానాన్ని కూడా శివరాత్రి పర్వదినములో నడక యాత్రలో వెళ్ళేటువంటి వారికి కానివ్వండి, ఇతరత్ర వారికి కానివ్వండి, ఏ విధంగా వారికి సౌకర్యాల కల్పన, ఇతరత్ర సదుపాయాల విధానాలను రూపొందించుకోవటానికి విశ్వ హిందూ పరిషత్తు సంస్థ నుంచి, ఇతర ధార్మిక సంస్థల నుంచి, ఇతర ఆధ్యాత్మిక సంస్థల నుంచి సలహాలు, సంప్రదింపులు స్వీకరించవలసిందిగా అధికారుల యంత్రాంగాన్ని మరీ మరీ విన్నవిస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.